ప్రభుత్వం తరఫున ఎన్జిఓలు మాలాంటి తరఫున ఆహారం అందుతుంది. కానీ మరి ఇంత ఉపద్రవం జరిగినప్పుడు
కిందే కిందే కిందే.
వాటర్ కానీ మొదలు నేను అడుగుతున్న ప్రభుత్వాన్ని, మీకు ఎప్పుడైతే వరదలతోటి ఫ్లోర్స్ మునిగినప్పుడు మీరు షెల్టర్ జోన్స్ ఒకటి ఏర్పాటు చేసి షెల్టర్ జోన్స్లో మీరు వీళ్ళందరినీ తీసుకెళ్ళి వారికి కావాల్సిన వాటరు, ఫుడ్ ప్యాకెట్స్, ఉపద్రవం జరిగిన నెక్స్ట్ 2-3 డేస్ కనీసం చాలామంది షుగర్ పేషెంట్స్ ఉంటారు, బీపీ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి మీరు మెడికల్ సప్లైస్ డాక్టర్స్ పర్యవేక్షణలో వారిని ఏమైనా చూసారా?
దానికి దాన్ని చేయి మీద అయితే కింద వేసినావే తీసి ఇంకా పైన.
లేదు మీరు ఇక్కడికి వచ్చి వారికి ఏమైనా వాటర్ కానీ ఫుడ్ ప్యాకెట్స్ కానీ ఏమైనా ఇచ్చారా? మీరు కనీసం ఈరోజు మూడో రోజు నాలుగో రోజు అవుతుంది, వైరల్ ఫీవర్స్ ఉన్న టైంలో ఫ్లడ్ సీట్లు ఉండి ఎక్కడ తీసిన చెత్త అక్కడే ఉంది, ఒక డోజర్ కూడా రాలేదు. కనీసం ఆ పనులు అయితే మీ చేతిలో ఉందని నేను భావిస్తున్నాను, మీ చేతిలో ఉంది కూడా. మరి నాలుగో రోజు ఇవాళ బ్లీచింగ్ పౌడర్ కానీ ఏమన్నా మీరు శానిటేషన్ ఏమన్నా చేశారా? వాటర్, బ్లాంకెట్స్, పల్సెస్, రైసు ఇవన్నీ ఏదైనా ఉపద్రవం వచ్చినాక వచ్చిన 4 రోజులకి మీకు ఇవ్వాలి. మీరు ఎప్పుడో వారం రోజుల తర్వాత వచ్చి మీరు 10,000 ఇస్తున్నాము ఇంత ఈ 4-5 డేస్, ఈ 5 డేస్ అవస్థలు మీరు మీ బాధ్యతలు గారా? మీరు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు అంటున్నారు. కిషన్ రెడ్డి గారు దాని గురించి మీకు సమాధానం ఇచ్చారు, దాని వారికి డీటెయిల్స్ కూడా ఇచ్చారు. మరి first day, second day, third day state government కాదా? ప్రజాప్రతినిధులు మీరు అందరు ఉన్నారు, మీరందరూ వార్డుకు ఒకరిని డెప్యూట్ చేసి వాళ్ళకి అవసరాలు కానీ వాళ్ళకి ఎసెన్షియల్స్ కానీ మీరు ఇయ్యరా? 3 రోజులు అవుతుంది, ఇంకా వర్షం అవుతుంది, కట్టుకున్న బట్టలు తప్ప ఏం లేవు, టీవీలు, ఫ్రిడ్జ్లు, అన్ని బట్టలన్నీ నీలమయమైనాయి. మరి మీరు ఏం చేస్తున్నారు? మరి ఇది నేను మీ దృష్టికి తీసుకెళ్ళి వస్తున్నా. నేను మా కేంద్ర ప్రభుత్వం వారు మా కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. వారు ప్రైమ్ మినిస్టర్ కూడా ఇట్లాంటి దయాన స్థితి వారికి వివరిస్తున్నారు. మరి ఇప్పటికైనా సరే ఇంకా 3-4 రోజులు వాటర్ రెయిన్స్ ఉన్నాయని చెప్తున్నారు. మరి ఈ రోజు అన్న రేపన్న వస్తే మళ్ళీ మీరు ఏం చేస్తున్నారు? ఇక్కడ షెల్టర్స్ ఏమన్నా ఎక్కడైతే ముంపును గురైన దానికి షెల్టర్స్, టెంపరీ షెల్టర్స్ ఏమన్నా మీరు ఏర్పాటు చేశారా? షెల్టర్స్ ఏర్పాటు చేస్తే అక్కడ మీరు ఎసెన్షియల్ ఫుడ్ ఐటమ్స్ ఏమైనా స్టోర్ చేశారా? మెడిసిన్స్ స్టోర్ చేశారా? బ్లాంకెట్ స్టోర్ చేశారా? ఉన్న దానికి వైరల్ ఫీవర్స్ రాకుండా బ్లీచింగ్ పౌడర్ ఏమైనా పెట్టారా? మెడికల్ క్యాంప్ ఏమైనా కండక్ట్ చేశారా? నేను ఈ ఏరియాలలో చాలామంది అంటున్నారు, ఒక పార్టీ తరఫున కొన్ని ఏరియాస్లో వచ్చింది భారతీయ జనతా పార్టీ అంటున్నారు. ఇవాళ ఇంతవరకు ఎవరూ రాలేదు. బెడ్షీట్స్ ఇచ్చినాం, నిన్న వందల వేల ఫుడ్ ప్యాకెట్స్ ఇచ్చినాం, ఇవాళ కూడా బెడ్షీట్స్ ఇస్తున్నాం. కానీ మేము